పన్నెండు అడుగుల భారీ కొండ చిలువని అతి దగ్గరగా మీ ఇంట్లో మీరు ఎప్పుడైనా చూసారా? కనీసం అలాంటి ఊహైనా మీకు ఎప్పుడైనా వచ్చుంటుందా? అమ్మో, లేదు కదా. ఇంకా ఇలాంటి ఘటన జరిగింది విశాఖలోని సాగర్ నగర్లో ఉన్న ఒక అపార్ట్మెంట్లో. అర్ధరాత్రి సమయం పన్నెండు గంటలవుతోంది. అపార్ట్మెంట్ బయట కుక్కలు ఒకటే అరుస్తున్నాయి. వాచ్మెన్ ఏమైంది కుక్కలకి అనుకుని విసుక్కుంటూ లేచి బయటకు వెళ్లి చూశాడు. ఏముంది అక్కడ? ఏమీ లేదు. ఈ కుక్కలకి ఏ దెయ్యాలు కనిపించాయో ఏమో అనుకుంటూ నసుక్కుంటూ లోపలికి వెళ్ళిపోయాడు. సరే అలాగూ లేచాం కదా అని బాత్రూంలోకి వెళ్ళాడు. బాత్రూమ్ డోర్ తీసి చూస్తే ఏం కనిపించిందో తెలుసా? పన్నెండు అడుగుల కొండ చిలువ ఒక మూలగా చుట్ట పెట్టుకుని కూర్చునుంది. జనరల్గా అపార్ట్మెంట్స్లో వాచ్మెన్స్కి ఇచ్చే బాత్రూమ్స్ ఎలా ఉంటాయో మనకు తెలుసు కదా, ఒక చిన్న గది లాంటిది ఉంటుంది. అలాంటి గదిలో పన్నెండు అడుగుల భారీ కొండ చిలువ అంటే ఎలా కనిపించుంటుందో ఒక్కసారి ఊహించుకోండి. అది కూడా ఆ నిద్ర మత్తులో. కానీ ఆ వాచ్మెన్ ఎంతో ధైర్యంగా ఉన్నాడు. చూసి వెంటనే షాక్ అయ్యాడు. కానీ ఆ షాక్ నుంచి వెంటనే తేరుకుని జాగ్రత్తగా డోర్ బోల్ట్ పెట్టి స్నేక్ క్యాచర్కి సమాచారం అందించాడు. అయితే ఆ స్నేక్ క్యాచర్ కాసేపటికి అక్కడికి చేరుకున్నాడు. అంత భారీ కొండ చిలువని చూసి అతడు కూడా అవాక్కైపోయాడు. ఇంత పెద్ద కొండ చిలువ ఇందులోకి ఎలా దూరింది, అసలు ఇక్కడికి ఎందుకు వచ్చింది అని అవాక్కై దాన్ని పట్టుకునే ప్రయత్నం చేశాడు. ఇక్కడతను తన ప్రాణాలతో రిస్క్ చేశాడని చెప్పాలి. ఎందుకంటే అంత భారీ కొండ చిలువ తలని పట్టుకునే ప్రయత్నం చేస్తుంటే అది అతడి కాలికి చుట్టేసుకుంది. కదల్లేని స్థితిలో ఉండిపోయాడు అతడు. ఎంత బరువు ఉంటుంది దాన్ని తీసుకుని బయటకు రావాలి అంటే. కానీ అలాగే ఆ కాలికి చుట్టుకున్న కొండ చిలువని ఆ తలకాయను అలాగే పట్టుకుని బయటకు ఈడ్చుకుంటూ సెల్లార్ వరకు వచ్చాడండి. ఇక్కడ ఇంకొకరి హెల్ప్ తీసుకుని ఆ కొండ చిలువ నుంచి విడిపించుకున్నాడు మొత్తానికి. ఇంత రిస్క్ చేసిన అతను ఏం చెప్తున్నాడో తెలుసా? మీకెప్పుడైనా ఇలాంటి అనుకోని ఘటనలు ఎదురై ఏదైనా త్రాచుపామో లేదా ఇలాంటి కొండ చిలువ ఎదురుపడ్డప్పుడు భయంతో దాన్ని కొట్టి చంపేయొద్దు. దానివల్ల మన పర్యావరణానికి ఎంతో మేలు జరుగుతుంది. కొంచెం సంయమనంతో స్నేక్ క్యాచర్కి సమాచారం ఇస్తే మేము వెంటనే అందుబాటులోకి వస్తాం, దాన్ని పట్టుకుంటాం, సేఫ్గా అడవిలోకి తీసుకెళ్లి వదిలేస్తాం అంటున్నాడు.